హాయ్ అండి, ఈరోజు మనము 12వ శతాబ్దం నాటి పురాతనమైన ఆలయాన్ని దర్శించుకుందాము. కేదారేశ్వర ఆలయం అండి ఇది. కర్ణాటకలో హళేబీడులో ఉంది. ఇది భారతదేశంలో పురాతన సంపదగా గుర్తింపబడింది. హోయసల రాజు 1219వ సంవత్సరాన ఈ గుడి కట్టించాడంట, రెండవ బల్లాలుడు. హోయసుల త్రికూటం అంటే నక్షత్ర ఆకారంలో ఈ గుడిని కట్టారండి. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఈ టైప్లో మళ్ళీ ఎక్కడ కూడా చూడలేము మన గుడి ఇలా నక్షత్ర ఆకారంలో. చాలా బాగుంది. గుడి మీద చెక్కబడిన శిల్ప సౌందర్యం అయితే మహా అద్భుతంగా ఉంది. ఒకదాన్ని మించి ఒకటి ఉంది, ఒకదానిలా ఏదీ లేదు. అంత బాగున్నాయి అసలు. అజంతా శిల్పాలు అంటారు కదా అలాగా. భూవరహస్వామి, అసలు ప్రతి ఒక్క దేవుళ్ళు ఉన్నారు. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. రామాయణ మహాభారతాలు కూడా ఈ శిల్పాల రూపంలో చెక్కబడి ఉన్నాయి. చాలా బాగున్నాయండి అసలు. ఇది గుడి ముఖద్వారం అండి. ఇప్పుడు చేపించింది అనుకుంటా, పాతయన్నీ పగలగొట్టేశారు కదా. ఈ శిల్పాలని చూడండి, మహాభారత యుద్ధాన్ని తలపిస్తున్నాయి కదా. ఈ బాణం పట్టుకుని ఉన్నదేమో అర్జునుడు, రథసారథిలాగా శ్రీకృష్ణుడు. చాలా బాగుంది కదా. ఈ శిల్పాలు చూడండి, కిన్నెరులు అంటారు కదా, వాళ్ళ ముఖాలు అప్పుడే సపరేట్గా ఉంటాయి కిన్నెరులు అన్నది. గుడి మోడల్ చాలా బాగుందండి, నక్షత్ర ఆకారంలో ఉంది. ఈ గుడి మీద దేవుళ్ళను మొత్తం చెక్కారండి. భూవరాహస్వామి, మన గణనాథుడు, ప్రతి ఒక్క దేవుడు ఉన్నాడనమాట. కొంచెం హైట్లో ఉండేటప్పటికి పోల్చుకోలేకపోతున్నాము. లొకేషన్ చూడండి, గుడి చుట్టూ ఎంత ప్రశాంతంగా ఉందో. ఈ బేలూరు హళేబీడు చుట్టుపక్కల గుడులన్నీ మన జక్కనాచార్య వారు కట్టినవే. ఆయన చెక్కిన శిల్పాలే ఇవి, అందుకే ఇంత అద్భుతంగా ఉన్నాయి. అసలు చూడండి శిల్పాలని, ఒక్కదాని మించి ఒకటి ఉంది. ఈ శిల్పం చూడండి, బాణం వేస్తే 7 చెట్ల నుంచి గుచ్చుకొని అవతల ఎంతమంది గుచ్చుకున్నాయో. రామ లక్ష్మణ హనుమంతుడు పరివారము. శివపార్వతులు చూడండి నంది మీద కూర్చుని ఉన్నారు. నాట్యం చేస్తున్న శివుడు. అసలు ఒక్క శిల్పం కాదండి, అసలు చూడండి అసలు ఎన్ని భంగిమలతో ఎంతంత అందంగా ఉన్నాయి శిల్పాలు. నాకే పోల్చడానికి అవ్వట్లేదు అసలు.
అన్నీ బాగానే ఉన్నాయి కానీ కొన్ని వాటికి చేతులు కాళ్ళు నరికేశారు. అప్పట్లో చాలా బాధ అనిపిస్తుంది. గుడి చూడండి, ముందు నుంచి చూస్తే ఈ టేపున రెండు గుడులు, ఈ టేపున రెండు గుళ్ళు అన్నట్టు చూడండి ఎలా కనిపిస్తుందో. ఆ టేపున వాకిలు ఉంది కదా, ఈ టేపుని వెనక సైడ్ ఇలా ఉంటుంది. చాలా బాగుంది అసలు. ఇంతటి సౌందర్యం చూడాలంటే తప్పనిసరిగా కర్ణాటకలోని హళేబీడు రావాల్సిందే. ఇది చూడండి, లోపల దేవుడికి అభిషేకం చేసిన నీళ్లు చూడండి ఎలా బయటకు వచ్చేటట్టు పెట్టారో అసలు. చాలా బాగా పెట్టారు కదా. మహిషాసుర మర్దిని. మీకు అసలు ఏమనిపిస్తుందో ఈ శిల్పాలను చూస్తుంటే కామెంట్ చేయండి. నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శిల్పం చూడండి, గుడి బయట సూర్యనారాయణ స్వామి 7 గుర్రాలు తోలుతున్నట్టు ఉంది. ఇది ఏంటో నాకు అర్థం కాలేదు, ఇలాగుంది. ఇక్కడ చాలా మటుకి ఏమీ అర్థం కావట్లేదు, ఏంటో మనకి చెప్తున్నాయి కానీ మనకు తెలియట్లేదు అంతే. చూడండి అసలు ఎంత బాగుందో కదా. ఇది గుమ్మము. గుడి ఎలా ఉందంటే ఇలా మూల ఉంది కదా, 3 మూలలండి. ఈ కింద మూల ఎలా ఉందో పైన కూడా సేమ్ మూల అలాగే ఉంది. త్రికోణం అంటారు కదా అలాగన్నమాట. చూడండి ఈ పక్కన ఇదిగో ఇక్కడ మూల ఉంది కదా, పైన చూడండి సేమ్ మూల ఉంది. అలాగే 3 మూలలు, 3 ఉన్నాయి కింద కోణాలు, పైన కూడా 3 కోణాలు. ఆ టైపును కూడా సేమ్ అంతే ఉన్నాయండి. 3 కోణాలు, కింద 3 కోణాలు, పైన 3 కోణాలు ఉన్నాయి. గుడి ఆ టైప్లో ఉందన్నమాట. నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మర్చిపోవద్దు.